మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని స్త్రీలు జనసమూహంలో కూడా ఎందుకు భిన్నంగా కనిపిస్తారు? వారి నడవడం, మాట్లాడడం, ఆలోచించే విధానంలో ఎందుకు ఒక ప్రత్యేకమైన కాంతి ఉంటుంది? ఇలాంటి స్త్రీలు ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఆడంబరం చేయరు, కానీ ఇతరులు వారిని చూడకుండా ఉండలేరు. నిజానికి ఇది ఏ మాయమూ కాదు, ఇది ఏ ప్రత్యేకమైన అదృష్టం కూడా కాదు. బదులుగా ఈ స్త్రీలు తమ జీవితంలో రోజూ అనుసరించే కొన్ని చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి. ఈ అలవాట్లే వారిని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడతాయి. విజ్ఞానంలో, ఆత్మవిశ్వాసంలో, ఆలోచనల స్థాయిలో కూడా. ప్రతి స్త్రీ అందంగా ఉంటుంది, కానీ తన మనసును, హృదయాన్ని కూడా తన ముఖాన్ని, దుస్తులను అలంకరించినంతగా సంస్కరించే స్త్రీ మాత్రమే నిజంగా బలమైన, విజ్ఞానవంతమైన స్త్రీగా మారుతుంది. నీవు ఎవరి మాటలు వినకుండా, ఎవరి ప్రభావానికి లోనవ్వకుండా కేవలం నీకోసముండే సమయమది. నీవు ఉదయం లేచిన వెంటనే మొబైల్ తీసుకుని ఇతరుల జీవితాలను చూడటం మొదలుపెడితే నీ మనసును ఇతరులతో నింపడం ప్రారంభిస్తావు. కాని నీవు కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని శాంతిగా కూర్చుని నీ మనసు మాట వింటే అక్కడి నుండే నిజమైన మార్పు ప్రారంభమవుతుంది. స్మార్ట్ స్త్రీలు ఉదయం లేచిన వెంటనే మొదటిగా తమతో తాము అనుసంధానమవుతారు. వారు ధ్యానం చేస్తారు లేదా కళ్ళు మూసుకుని కొంత సమయం కూర్చుంటారు. కొందరు స్త్రీలు తమ మనసు మాటలను ఒక నోట్బుక్లో రాస్తారు. ఉదాహరణకు, ఈరోజు తమకు ఎలా అనిపిస్తోంది, ఈరోజు ఏం చేయాలి, ఏ విషయాలను నివారించాలి అని. కొందరు స్త్రీలు తమ మనసులో 3 విషయాలను పునరావృతం చేస్తారు. నేను శాంతిగా ఉన్నాను, నేను సమర్థురాలిని, నేను సంతోషంగా ఉన్నాను. ఈ విషయాలు చిన్నవిగా అనిపించవచ్చు, కాని వీటి ప్రభావం చాలా లోతైనది. నీవు రోజును నీతో నీవు అనుసంధానం అవ్వడంతో ప్రారంభిస్తే రోజంతా ఇతరుల ప్రభావంలో పడవు. నీ మనసు స్థిరంగా ఉంటుంది, నీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి, నీ ముఖంపై ఒక ప్రత్యేకమైన కాంతి కనిపిస్తుంది. ఉదయం తనతో అనుసంధానం కావడమంటే ఒక గంటసేపు ధ్యానం చేయాలని కాదు. నీవు కేవలం 10 నిమిషాలు కూడా నీకోసం తీసుకుంటే, మొబైల్ నుండి దూరంగా, ప్రపంచం నుండి దూరంగా, అది చాలు. ఆ 10 నిమిషాలు నీ రోజు నీదా లేక ఇతరులదా అని నిర్ణయిస్తాయి. ఈ అలవాటే స్మార్ట్ స్త్రీలను ఇతరుల నుండి భిన్నంగా నిలబెడుతుంది. అందరూ గందరగోళంలో ఉన్నప్పుడు వారు తమను తాము సంభాళించుకుంటారు. ఇతరుల రోజు ఒత్తిడితో ప్రారంభమైనప్పుడు వారి రోజు శాంతితో నిండి ఉంటుంది. కాబట్టి నీవు కూడా జీవితంలో స్థిరత్వం, బలం, నిజమైన ఆత్మవిశ్వాసం కావాలనుకుంటే రేపటి ఉదయం నుండి ప్రారంభించు. మొదట తనతో అనుసంధానం అవ్వడం ద్వారా.
2. ప్రతిరోజూ కొత్తగా నేర్చుకోవడం. స్మార్ట్ స్త్రీ ఎప్పుడూ నాకు ఇప్పుడు అన్నీ తెలుసు అని ఆలోచించదు. నేర్చుకోవడం ఎప్పటికీ ఆగదని ఆమెకు తెలుసు, ఏ వయసులోనైనా. ఆమె ప్రతిరోజూ తనను తాను ఒక ప్రశ్న అడుగుతుంది: నేను ఈ రోజు కొత్తగా ఏమి నేర్చుకోగలను? నేర్చుకోవడం ఎల్లప్పుడూ పుస్తకాల నుండి మాత్రమే కాదు. కొన్నిసార్లు ఎవరి మాటలు వినడం ద్వారా, కొన్నిసార్లు ఒక అనుభవాన్ని జీవించడం ద్వారా, కొన్నిసార్లు ఒక చిన్న తప్పిదం నుండి కూడా చాలా నేర్చుకోవచ్చు. స్మార్ట్ స్త్రీలు ప్రతిరోజూ తమ మనసుకు, మెదడుకు కొత్తదనం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. అది 5 నిమిషాల జ్ఞానవంతమైన వీడియో అయినా, మంచి పుస్తకం నుండి ఒక పేజీ చదవడమైనా, లేదా తమ అలవాట్లను గమనించడమైనా. ఆమెకు తెలుసు, మనసు, మెదడు ఆగిపోతే ఆలోచనలు కూడా ఆగిపోతాయి. ప్రతిరోజూ కొత్తగా నేర్చుకునే స్త్రీ ఎప్పుడూ పాత ఆలోచనలలో చిక్కుకోదు. ఈ నేర్చుకునే అలవాటు ఆమెను ఆత్మవిశ్వాసంతో నింపుతుంది. ఏదైనా తెలియకపోతే ఆమె సంకోచించదు. ఆమె అడుగుతుంది, అర్థం చేసుకుంటుంది, ముందుకు సాగుతుంది. ఇతరులు ఏమనుకుంటారు అనే భయం ఆమెకు ఉండదు. ఎందుకంటే ఆమె తనను తాను మెరుగుపరుచుకోవడం తెలుసు. స్మార్ట్ స్త్రీలు ఇతరులపై ఈర్ష్యపడరు. బదులుగా వారి నుండి కొత్తదనం నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎవరైనా బాగా మాట్లాడితే ఆమె వింటుంది. ఎవరైనా బాగా కనిపిస్తే ఆమె తన ఆరోగ్యంపై దృష్టి పెడుతుంది. ఎవరైనా విజయం సాధిస్తే ఆమె వారి అలవాట్లను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది.
ప్రతిరోజూ కొంచెం కొంచెం నేర్చుకోవడం ద్వారానే పెద్ద విజ్ఞానం ఏర్పడుతుంది. ఈ విజ్ఞానమే ఆమెను ఇతరుల నుండి భిన్నంగా నిలబెడుతుంది. నేర్చుకునే అలవాటు నిశ్శబ్దంగా పనిచేసే శక్తిగా ఉంటుంది. అది నిన్ను నీవు లోపలి నుండి బలంగా మారుస్తుంది. కాబట్టి నీవు ఎల్లప్పుడూ ముందుకు సాగాలనుకుంటే ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. ఈరోజు కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుని నిద్రపోతాను. అది ఒక్క లైన్ అయినా సరే. 3. సమయాన్ని వృధా చేయకపోవడం. స్మార్ట్ స్త్రీలకు సమయం అత్యంత విలువైనదని తెలుసు. డబ్బును మళ్లీ సంపాదించవచ్చు, వస్తువులను మళ్లీ కొనవచ్చు, కానీ గడిచిపోయిన సమయం ఎప్పటికీ తిరిగిరాదు. అందుకే వారు తమ ప్రతి క్షణాన్ని ఆలోచనాపూర్వకంగా గడుపుతారు. సోషల్ మీడియాలో గంటల తరబడి ఇతరుల జీవితంలో మునిగిపోరు. అనవసరమైన మాటల్లో లేదా గాసిప్లో చిక్కుకోరు. సమయం ఎక్కడికి వెళితే అక్కడే శక్తి, భవిష్యత్తు కూడా ఏర్పడుతుందని వారికి బాగా తెలుసు. వారు తమ రోజువారీ జీవితంలో ఏది చేయడం అవసరమో, ఏది కేవలం అలవాటుగా మారిపోయిందో అని జాగ్రత్తగా గమనిస్తారు. వారు ఖాళీగా కూర్చుని ఎవరి గురించి చెడుగా మాట్లాడరు. బదులుగా ఆ సమయంలో కొత్తదనం నేర్చుకుంటారు, తమ మనసును శాంతపరుచుకుంటారు, లేదా తమ పనిని మరింత మెరుగుపరచడానికి ప్రణాళిక వేస్తారు. స్మార్ట్ స్త్రీలకు అలసట అనేది ఒకటి, సోమరితనంతో సమయం వృధా చేయటం మరొకటని తెలుసు. అందుకే అలసటగా అనిపించినప్పుడు వారు అపరాధ భావన లేకుండా విశ్రాంతి తీసుకుంటారు.
కాని మనసు కేవలం ఏదైనా చెయ్యాలని అనిపించినప్పుడు వారు తమ్మును తాము మృదువుగా గద్దించుకుంటారు. నేను ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగిస్తున్నానా? వారి కోసం ప్రతిరోజూ తమ్మును తాము మెరుగుపరుచుకోవడానికి ఒక చిన్న అవకాశం. ఇంట్లో ఉన్నా, ఆఫీసులో ఉన్నా లేదా ప్రయాణంలో ఉన్నా వారు ఎల్లప్పుడూ నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ముందుకు సాగడానికి ప్రయత్నిస్తారు. వారు ఇతరుల జీవితాలను చూడడంలో సమయం వెచ్చించరు. బదులుగా తమ జీవితాన్ని నిర్మించడంలో సమయం వెచ్చిస్తారు. ఈ అలవాటు వల్ల వారు ఎల్లప్పుడూ ముందు ఉంటారు. వారి మాటలు ప్రభావం చూపుతాయి. వారి నడక ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. ఎందుకంటే వారి సమయం వృధా కాలేదని వారికి తెలుసు. కాబట్టి నీవు కూడా ఇతరులు నిన్ను గౌరవించాలని కోరుకుంటే మొదట నీ సమయాన్ని గౌరవించడం ప్రారంభించు. ప్రతిరోజు ఒక చిన్న భాగాన్ని కూడా విజ్ఞానంతో గడిపితే మొత్తం జీవితం మారిపోతుంది. 4. తమ రూపం ఉనికిని గురించి శ్రద్ధ వహించడం, కానీ ఆడంబరం కోసం కాదు. స్మార్ట్ స్త్రీలకు తమ్మును తాము సంభాళించడం, అలంకరించడం, సంస్కరించడం అనేది ఇతరులకు చూపించడం కోసం కాదని, అది తమ్మును తాము గౌరవించే ఒక మార్గమని తెలుసు. నీవు తమ్మును తాము సరిగ్గా సిద్ధం చేసుకుని, శుభ్రమైన దుస్తులు ధరించి, తమ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటే అది ఇతరులకు మాత్రమే కాదు, నీకు కూడా మంచి అనుభూతిని ఇస్తుంది. వారు ఖరీదైన దుస్తులు ధరించినా లేకపోయినా, మేకప్ చేసినా లేకపోయినా ఒక విషయం నిశ్చయం: వారు ఎల్లప్పుడూ చైతన్యవంతంగా, శుభ్రంగా, ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు. వారి నడక, ముఖం యొక్క భావం, కూర్చునే విధానం అన్నింటిలో ఒక రకమైన గాంభీర్యం ఉంటుంది. ఈ గుణం బయట నుండి మాత్రమే రాదు, అది నీవు లోపలి నుండి తమ్మును తాము ఆమోదించడం నేర్చుకున్నప్పుడు వస్తుంది. స్మార్ట్ స్త్రీలు ఎవరితోనూ పోటీపడటం కోసం అందంగా మారరు. వారికి ఎవరినీ ఈర్ష్యపరచాల్సిన అవసరం లేదు, ఎవరినీ ఆకట్టుకోవాల్సిన అవసరం లేదు. వారు ఏది చేసినా తమ సంతోషం కోసం చేస్తారు. ఎందుకంటే నేను నన్ను ప్రేమిస్తే అప్పుడే ప్రపంచం కూడా నన్ను ప్రేమిస్తుంది అని వారికి తెలుసు. వారు తమ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. అది చర్మ సంరక్షణ అయినా, జుట్టు గురించి శ్రద్ధ వహించడమైనా, లేదా ఆరోగ్యమైనా. ఎందుకంటే వారి శరీరం ప్రతిరోజు వారికి సహాయం చేస్తుందని వారికి తెలుసు. కాబట్టి దాని గురించి శ్రద్ధ వహించడం ఒక బాధ్యత, బలవంతం కాదు. అతి ముఖ్యంగా వారు తమ్మును తాము ఎలా ఉన్నా అలాగే ఆమోదిస్తారు. చర్మం రంగు గురించి భయం లేదు, వయసు గురించి సిగ్గులేదు. నిజమైన అందం ఆత్మవిశ్వాసం, స్వచ్ఛమైన ఉద్దేశం నుండి వస్తుందని వారికి తెలుసు. కాబట్టి నీవు ఒక గదిలో అడుగుపెట్టినప్పుడు ఇతరులు నిన్ను గమనించాలని కోరుకుంటే మొదట నీ స్వంత దృష్టికోణంతో నిన్ను చూడడం ప్రారంభించు. నీకోసం సిద్ధంగా ఉండు, నీకోసం నవ్వు. అప్పుడే నీ ముఖం యొక్క ఆకర్షణ భిన్నంగా కనిపిస్తుంది. 5. సరిహద్దులను నిర్ధారించడం తెలుసు. స్మార్ట్ స్త్రీలు ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టడానికి ప్రయత్నించరు. నీవు ఎల్లప్పుడూ ఇతరులను మొదటి స్థానంలో ఉంచితే నీవు నిన్ను నీవు కోల్పోతావు అని వారికి బాగా అర్థమయ్యి ఉంటుంది. అందుకే వారు సరిహద్దులను నిర్ధారించడం తెలుసు. అంటే ఎక్కడ అవును అని చెప్పాలో, ఎక్కడ స్పష్టంగా కాదు అని చెప్పాలో తెలుసు.
వారు ప్రతి సంబంధంలో ఒక పరిమితిని ఏర్పాటు చేస్తారు. అది స్నేహమైనా, కుటుంబమైనా లేదా ప్రేమ సంబంధమైనా. ఎవరైనా వారి మాటను అడ్డుకున్నప్పుడు, వారిపై ఒత్తిడి తెచ్చినప్పుడు లేదా వారి భావనలను గౌరవించినప్పుడు వారు నిశ్శబ్దంగా ఉండరు. వారు మర్యాదగా కానీ దృఢంగా మాట్లాడతారు. నాకు ఇది సౌకర్యంగా అనిపించడం లేదు, లేదా నాకు కొంత దూరం కావాలి, లేదా స్పష్టంగా కాదు అని చెప్పేస్తారు. ఎవరైనా బాధపడతారేమో, వదిలేస్తారేమో అనే భయం వారికి ఉండదు. ఎందుకంటే నిన్ను నిజంగా గౌరవించేవారు నీ సరిహద్దులను గౌరవిస్తారని వారికి తెలుసు. సరిహద్దులను నిర్ధారించడం అంటే తమ్మును తాము కాపాడుకోవడం, అంటే తమ మనస్సు శాంతిని, శక్తిని, ఆత్మగౌరవాన్ని సురక్షితంగా ఉంచడం. నీవు ప్రతి విషయానికి అవును అంటే ఇతరులు నిన్ను తేలికగా తీసుకోవడం ప్రారంభిస్తారు. కానీ సరైన సమయంలో కాదు అని నేర్చుకుంటే నీ మాటలకు బరువు రావడం ప్రారంభిస్తుంది. స్మార్ట్ స్త్రీలు ఇతరులకు సహాయం చేస్తారు, కానీ తమ ఖర్చుతో కాదు. వారు తమ సమయాన్ని, భావనలను, శ్రద్ధను గౌరవం ఉన్నచోట మాత్రమే ఉపయోగిస్తారు. వారి కోసం సంబంధాలు ముఖ్యం, కానీ ఆత్మగౌరవం మొదటి స్థానంలో ఉంటుంది. కాబట్టి నీవు కూడా ఇతరులు నిన్ను అర్థం చేసుకోవాలని, నీ గురించి శ్రద్ధ వహించాలని కోరుకుంటే మొదట నీకోసం ఒక రేఖ గీయడం నేర్చుకో. సరిహద్దులను ఏర్పాటు చేయడం అంటే దూరం సృష్టించడం కాదు, తమ్మును తాము కోల్పోకుండా కాపాడుకోవడం. 6. తమ భావనలను అర్థం చేసుకోవడం, సంభాళించడం. స్మార్ట్ స్త్రీలు తమకు ఎప్పుడూ బాధలేదు, కోపం రాదు, భయం ఉండదు అని చెప్పరు. వారు కూడా మానవులే. వారికి కూడా బాధ కలుగుతుంది, అలసట అనిపిస్తుంది, మనసు కొన్నిసార్లు దిగులుగా ఉంటుంది. కానీ వారు భావనలను గుర్తించడంలో వారు భిన్నంగా ఉంటారు. వారు వాటిని అణిచివేయరు. కోపం వచ్చినప్పుడు వారు అరిచి మాట్లాడరు, బదులుగా ఆలోచిస్తారు, నాకు ఎందుకు కోపం వచ్చింది? బాధ కలిగినప్పుడు వారు తమకు తాము ఏడవడానికి అనుమతి ఇస్తారు, కాని ఆ బాధలోనే మునిగిపోరు. తమ భావనలను విస్మరించడం అంతర్గతంగా నిన్ను బలహీనపరుస్తుందని వారికి తెలుసు. అందుకే వారు సరైన సమయంలో వాటిని బయటకు తీస్తారు. అది డైరీలో రాయడం ద్వారా అయినా, విశ్వసనీయులైన వ్యక్తితో మాట్లాడడం ద్వారా అయినా, లేదా కొంత సమయం నీతో నీవు నిశ్శబ్దంగా కూర్చోవడం ద్వారా అయినా. స్మార్ట్ స్త్రీలు తమ భావనలపై నియంత్రణ ఉంచుకుంటారు. కానీ నియంత్రణ అంటే వాటిని అణిచివేయడం కాదు, వాటిని అర్థం చేసుకొని నెమ్మదిగా విడుదల చేయడం. అందుకే వారు మాట్లాడినప్పుడు ప్రతి పదం ఆలోచనపూర్వకంగా బయటకు వస్తుంది. ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, ఎప్పుడు సమాధానం చెప్పాలి, ఎప్పుడు కేవలం నవ్వి ముందుకు సాగాలి అని వారికి తెలుసు. ఇలాంటి స్త్రీలు ఇతరుల మాటలతో సులువుగా విరిగిపోరు. ఎందుకంటే వారు తమకు తాము ఆసరగా ఉంటారు. వారి కోసం ఏడవడం బలహీనత కాదు, అది ఒక స్వస్థత ప్రక్రియ. వారు తమకు తాము ఈ హక్కుని ఇస్తారు. అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవడం, విరిగిపోయినట్లు అనిపించినప్పుడు తమ్మును తాము సంభాళించుకోవడం, సిద్ధంగా ఉన్నప్పుడు మళ్లీ పూర్తి శక్తితో నిలబడటం. కాబట్టి నీ ఆలోచనలు, మనసు, జీవితం బలంగా ఉండాలని కోరుకుంటే నీ భావనల నుండి పారిపోవడం కాకుండా వాటిని అర్థం చేసుకుని నెమ్మదిగా సంభాళించడం నేర్చుకో. ఎందుకంటే తన మనసును సంభాళించడం నేర్చుకున్న స్త్రీ ప్రపంచంలో ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలదు.
7. అపరాధ భావన లేకుండా తమ్మును తాము ప్రాధాన్యత ఇవ్వడం. స్మార్ట్ స్త్రీలు ఈ విషయం బాగా అర్థం చేసుకున్నారు. తమ్మును తాము జాగ్రత్తగా చూసుకోకపోతే నెమ్మదిగా అలసిపోతారు, కోల్పోతారు, ఆ తర్వాత ఎవరికీ సరిగ్గా సహాయం చేయలేరు. మన సమాజంలో ఒక విషయం తరచుగా నేర్పిస్తారు. స్త్రీ ఎల్లప్పుడూ ఇతరుల గురించి మొదటి ఆలోచించాలి, తమ విశ్రాంతి, అవసరాలు, సంతోషం ఇవన్నీ తర్వాత ఉంచాలి. కానీ స్మార్ట్ స్త్రీ ఈ ఆలోచనను బద్దలు కొడుతుంది. తమ్మును తాము ప్రాధాన్యత ఇవ్వడం స్వార్థం కాదు, అవసరమని ఆమెకు తెలుసు. వారు తమ ఆహారం, నిద్ర, శరీరం, మనస్సు గురించి పూర్తి శ్రద్ధ వహిస్తారు. అది అపరాధ భావనతో కాదు, ఒక హక్కుతో. వారికి కొంత సమయం ఒంటరిగా కూర్చోవలసిన అవసరం ఉంటే వారు అన్నింటినీ వదిలేసి ఆ క్షణాన్ని తమ కోసం తీసుకుంటారు. తమపై దృష్టి పెట్టడానికి ఏదైనా పనిని తిరస్కరించాల్సి వస్తే వారు స్పష్టంగా కాదు అని చెప్పేస్తారు. ఎందుకంటే ప్రతి అవునుకు ముందు ఒక నేను ఉండాలని వారికి తెలుసు. స్మార్ట్ స్త్రీలు తమ కలలను, హ్యాబీలను, విశ్రాంతిని ఇతరుల కంటే దిగువన ఉంచరు. నేను నా కోసం ఏదైనా చేస్తే ఇతరులు ఏమనుకుంటారు అని వారు ఆలోచించరు. తన్ను తాను ప్రేమించని వ్యక్తి ఇతరులకు నిజమైన ప్రేమను ఇవ్వలేడని వారికి తెలుసు. వారు తమ కోసం సమయం కేటాయిస్తారు. అది కొంత సమయం టీ తాగడమైనా, ఇష్టమైన పుస్తకం చదవడమైనా, లేదా సుఖమైన నిద్ర అయినా. అతి ముఖ్యంగా తమ్మును తాము ప్రాధాన్యత ఇవ్వడానికి వారు ఎవరి దగ్గర క్షమాపణ అడగరు. కాబట్టి నీవు లోపలి నుండి సంతోషంగా, సమతుల్యంగా, బలంగా ఉండాలని కోరుకుంటే నిన్ను నీవు చివరి స్థానంలో కాకుండా మొదటి స్థానంలో ఉంచడం ప్రారంభించు. నీ అవసరాలను అర్థం చేసుకుని వాటిని నెరవేర్చినప్పుడు అప్పుడే నీవు ఇతరులకు నిజమైన హృదయంతో ఏదైనా ఇవ్వగలవు. స్మార్ట్ స్త్రీ ఏ మాయాజాలంతో ఏర్పడదు. ఇది ఒక్క రోజులో జరిగే విషయం కాదు. ఇది ప్రతిరోజు చిన్న చిన్న అలవాట్ల ఫలితం. వారు దీనిని రోజూ నిర్వహిస్తారు, శబ్దం లేకుండా, ఆడంబరం లేకుండా. వారు ఉదయం లేచి తమతో అనుసంధానమవుతారు. ప్రతిరోజూ కొత్తగా నేర్చుకుంటారు. తమ సమయాన్ని వృధా చెయ్యరు. తమ రూపం, ఉనికిని గురించి శ్రద్ధ వహిస్తారు, కేవలం తమ సంతోషం కోసం. వారు సంబంధాలలో స్పష్టమైన సరిహద్దులను ఉంచుతారు. తమ భావనలను అర్థం చేసుకుని సంభాళిస్తారు. అతి ముఖ్యంగా అపరాధ భావన లేకుండా తమ్మును తాము ప్రాధాన్యత ఇస్తారు. ఈ అలవాట్లే వారిని అందరిలోనూ భిన్నంగా నిలబెడతాయి. కేవలం కనిపించడంలో మాత్రమే కాదు, ఆలోచనల్లో, ఆత్మవిశ్వాసంలో, శాంతిలో కూడా. నీ గుర్తింపు కేవలం అందం లేదా సంబంధాలకు పరిమితం కాకుండా ఇతరులు నిన్ను బలమైన, విజ్ఞానవంతమైన స్త్రీగా గుర్తుంచాలని కోరుకుంటే ఈ రోజు నుండే ఈ అలవాట్లను నెమ్మదిగా నీ జీవితంలోకి తీసుకురా. ప్రారంభం చిన్నగా ఉండవచ్చు, కాని ప్రభావం చాలా పెద్దదిగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం ఆ స్త్రీని గుర్తుంచుకుంటుంది. ఆమె తన్ను తాను అర్థం చేసుకుని, సంస్కరించుకుని తన స్వంత మార్గంలో జీవించడాన్ని ఎంచుకుంటుంది. ఈ విషయాలు నీ హృదయాన్ని తాకినట్లు అనిపిస్తే ఈ ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మనం ప్రతిరోజు ఇలాంటి నిజాయితీ, లోతైన, నీ జీవితాన్ని మెరుగుపరిచే విషయాలతో కలుస్తాము. నీలోని స్మార్ట్ స్త్రీని మరింత బలోపేతం చేసే ఈ ప్రయాణంలో మనం ప్రతి వీడియోతో కలిసి నడుస్తాము.